హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా, ఫ్రంట్ వచ్చి బోట్ నెక్, బ్యాక్ వచ్చి డీప్ నెక్ వస్తుంది. ఇది డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ మనకి ఫ్రంట్. కానీ నేను బ్యాక్ ఓపెన్ కాకుండా ఫ్రంట్ ఓపెన్తో కూడా క్రాస్ కటింగ్ షేప్ బెల్ట్ చూపించాను పైన చూపిస్తున్న పిక్లో లాగా. అది మన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్ ఉంది, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. ఇది చూసారు కదా, పైపింగ్ ఇచ్చేసాను. ఇది మనకి హైదరాబాద్ నుంచి అయితే పంపించారండి, నా ఫ్రెండ్ తిను అక్కడి నుంచి పంపించి అయితే స్టిచ్ చేయించుకుంది. చాలా బాగా కుదిరిందట. బ్యాక్ ఓపెన్ వస్తుంది ఇది మనకి ఇలాగా. ఇది లెహంగా blouse, లెహంగా పంపించలేదు, ఓన్లీ blouse. అలానే మెజర్మెంట్స్ అయితే ఫోన్లో పెట్టారు నాకు, దాన్ని బట్టి అయితే ఇలా స్టిచ్ చేశాను. చాలా బాగా కుదిరింది అన్నారు. హ్యాంగింగ్స్ అయితే ఇలా సింపుల్గా పెట్టేశాను చూడండి. క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది, అందుకోసం అయితే నేను సింపుల్గానే ఇలా హ్యాంగింగ్స్ దానికి తగ్గట్టు అయితే డిజైన్ చేశాను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ blouse. మీకు కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. మన స్టిచ్చింగ్ సంగతి తెలిసిందే కదా, లోపలంతా కూడా ఇలా లోడింగ్ పద్ధతిలో అయితే స్టిచ్ చేస్తాను. సైడ్ జాయింట్ అలానే ప్రిన్సెస్ కటింగ్ అంతా కూడా. మా ఫ్రెండ్ అయితే వాళ్ళ అమ్మగారిది మా ఊరే కాబట్టి హైదరాబాద్ నుంచి అయితే పంపించింది. బాగా సెట్ అయిందని అయితే తనైతే ఫుల్ హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీ అండి. మీకు ఈ blouse ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.